పథకాలు వాళ్ళ దగ్గరికి ఆగుతాయని తెలుసు, కానీ వాలంటీర్ని ఆపకపోతే వెళ్ళి చెప్తాడేమో.
హ్మ్. ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తారేమో.
ఇప్పుడు ఇవాళ ఆపేస్తే చేయడా ఇన్ఫ్లుయెన్స్ చేయాలనుకున్నాడు?
హ్మ్.
నాకు అర్థం కానిది ఏంటంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఆడు తిరిగినోడు ఇప్పుడు వాడు ఏమన్నా నోటికి సీలేసేవు కదా నువ్వు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలా మంది రాజీనామాలు చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడరా?
హ్మ్.
ఇప్పుడు ఏమన్నా నువ్వు మాట్లాడడాన్ని నిషేధించగలవా ప్రాక్టికల్గా?
హ్మ్.
ఇంకోటి, వాళ్ళ ఉద్యోగానికి ఇప్పుడు భద్రతకి భయం కల్పించావు నువ్వు.
హ్మ్. అవును.
నిన్నటిదాకా వాళ్ళకి ఆ భయం లేదు, వీళ్ళే అన్నట్టు రేపు పొద్దున వాళ్ళు వీళ్ళు వచ్చినా మనకి ఇస్తారులే, ఉంచుతామన్నారు కదా వాలంటీర్లు అనే ధైర్యం ఉంది.
హ్మ్. హ్మ్. అవును. ఆ! ఒక భరోసా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు ఆ వ్యవస్థని ఆపేపిచ్చావో రెండు నెలలు, ఇప్పుడు వాడికి రేపు చంద్రబాబు వస్తే పొరపాటున కూడా మనకు ఉద్యోగం లేదు.
హ్మ్.
అప్పుడు ఏం చేస్తాడు? ఈ పథకాలు తీసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు.
హ్మ్.
ఇదివరకు ఇందులో పార్టీ కార్యకర్తలు ఉన్నారు, పార్టీ కార్యకర్తలు కూడా ఉన్నారు, అది గుర్తించాలి.
అవును. హ్మ్. అవును.
పార్టీ కార్యకర్తలు కూడా ఉన్నారు ఇంతకుముందు, ఇప్పుడు పార్టీ కార్యకర్తలుగానే మారుతారు వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. అది. హ్మ్.
వాళ్ళు ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తారమ్మా, నీకు క్రిందటిసారికి మళ్ళీ రావాలంటే నాకు ఓసారి వైసీపీకి ఓటేయమ్మా అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఇది ఎవడెవడికో ఐదు లక్షలు ఇచ్చి పది లక్షలు ఇచ్చి నాయకుల్ని కొనుక్కోవడం కంటే వాలంటీర్ని కొనుక్కుంటే సరిపోద్దిగా వైసీపీ.
హ్మ్. అవును.
వాలంటీర్కి కొనుక్కొని కూడా కొనుక్కోనక్కర్లా, వీళ్ళకి జీతం ఆపేశారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఐదు వేల రూపాయలు పార్టీ ఇచ్చుకుని పెట్టుకుంటే ఆ నలభై ఏళ్ళకి చాలుగా,
హ్మ్. అంతే. అవును. హ్మ్.
వాళ్ళ చేతనే రేపు డబ్బులు ఇప్పిస్తారు, పంచాల్సిన డబ్బులు.
అవును. అవును. ఒక రకంగా ఇది ఒక అస్త్రంగా మారతదా జగన్‌మోహన్ రెడ్డి గారికి? లేదంటే ఇదే ఇబ్బంది తెచ్చిపెడతదా?
చాలా పెద్దదైనటువంటి వ్యవహారం.
హ్మ్.
జనానికి వాలంటీర్ కావాలా అక్కర్లేదా?
హ్మ్.
వాలంటీర్ వ్యవస్థ అనేటువంటి దాన్ని ఆపడం చంద్రబాబు చేశారా లేదా? ఇది రేపటి ఎన్నికల ఫలితాలలో అత్యంత కీలకమైన ప్రభావం చూపెట్టబోతుంది.
హ్మ్. అంటే బ బాబు గారు చేసారు.